హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను జున్ను చూపిస్తున్నానండి. మన ఇంట్లో ఊరికే జున్ను దొరకదు కదండి. మనకు పాలవాడు గేదె వీనినప్పుడే మనకు జున్ను పాలు పోస్తాడు. మన ఇంట్లో రోజు 2 లీటర్లు 3 లీటర్లు పాలు పడుతూ ఉంటాం కదా. ఎండాకాలంలో పాలు చాలామందికి సాధారణంగా విరుగుతూ ఉంటాయి కదండి. అప్పుడు ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు చూపిస్తాను. బెల్లం తురుమండి, మిరియాల పొడి, ఇది ఈ రెండు రెడీ చేసి పెట్టుకోవాలండి మనం. అలాగే వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చండి మిరియాలు. పాలు మరుగుతున్న సమయంలో బెల్లం వేసేసుకొని మిరియాల పొడి వేసుకోవాలండి. బాగా పాలు మరగనివ్వాలండి, సిమ్లోనే మరగనివ్వాలి. 10 మినిట్స్ 20 మినిట్స్ మరగనివ్వాలి. లీటర్ పాలు అయితే 10 మినిట్స్ పడుతుందండి. హాఫ్ లీటర్ అయితే 5 మినిట్స్లో అయిపోతుంది. అయిపోయిందండి, రెడీ అయింది. ఇప్పుడు జున్ను జ్యూసీ జ్యూసీగా రావాలండి. ఆ సిరప్ జ్యూసీ జ్యూసీగా వచ్చినప్పుడు మాత్రమే స్టవ్ ఆఫ్ చేసి దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని వేడి వేడి మీద తినేయటమే.